తహసీల్దార్ ఈ రోజు ఆ దానికి సంబంధించిన ఆర్డర్స్ తో ఫ్యాక్టరీ వద్ద చేరుకున్నారు. అట్లాగే ఫ్యాక్టరీని సీజ్ చేసి ఇరవై మూడో తారీఖున వేలం వేస్తున్నట్లుగా ప్రకటించారు. అయితే ఫ్యాక్టరీని సీజ్ చేసే సమయంలో కొంత ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ఈ ఫ్యాక్టరీలో ఫ్యాక్టరీ పెట్టినప్పటి నుండి పనిచేసే వర్కర్లు కూడా తాము రోడ్డు మీద పడిపోతామని ఫ్యాక్టరీని సీజ్ చేస్తే తమ తమకు కూడా జీతాలు ఇవ్వాలని, కానీ ఫ్యాక్టరీని ఎట్టి పరిస్థితుల్లో నిలదొక్కుకోవాలనే ఆ ప్రయత్నంలో భాగంగా తమ జీతాలు కూడా అడగట్లేదని కొంత ఎంఆర్ఓకి చెప్పడం జరిగింది. అయితే ఎంఆర్ఓ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పైనుండి వచ్చిన ఉత్తర్వులను తప్పకుండా తీర్చి పాటించి తీరాల్సిందని చెప్పారు. ఇందులో భాగంగా ఈ రోజు ఆ ఈ చాగల్లు జైపూర్ షుగర్ ఫ్యాక్టరీని ఆ రెవెన్యూ అధికారులు సీజ్ చేయడం జరిగింది. అట్లాగే ఇరవై మూడో తారీఖున వేలం వేస్తామని ఇప్పటికే ప్రకటించారు.
అలాగే శివసాగర్, చెప్పండి, మొత్తం ఎంతమంది రైతులకు ఈ షుగర్ ఫ్యాక్టరీ యాజమాన్యం బకాయి పడినట్లు తెలుస్తోంది?
సుమారుగా రెండు వందల యాభై మంది రైతులు ఈ షుగర్ ఫ్యాక్టరీకి తమ చెరుకుని తరలిస్తుంటారు. ఎంతో కష్టపడి ఇక్కడ పశ్చిమ గోదావరి జిల్లాలో వ్యవసాయం కూడా చేస్తుంటారు. అయితే ఫ్యాక్టరీకి చెరుకు తరలించిన తర్వాత వాళ్ళు ఇచ్చిన డబ్బులతోనే తిరిగి మరలా వీరు పంట వేయాలి. కానీ ఫ్యాక్టరీ ఎప్పటికైనా డబ్బులు ఇస్తుందనే ఆశతో వీరు ఆ కొంత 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 బకాయి పడి పెద్ద ఎత్తున బకాయిగా చేరింది. సుమారు పంతొమ్మిది కోట్లు అంటే అసలు అది చాలా పెద్ద మొత్తంలో బకాయి పడినట్లు చెప్పుకోవాలి. ఫ్యాక్టరీని కూడా నిలబెట్టాలి అంటే ఫ్యాక్టరీ బాగుంటే మేము బాగుంటాం అన్న రైతుల ఆలోచనే వారిని ఈ స్థితి వరకు తీసుకొచ్చిందని చెప్పుకోవచ్చు. అంటే చాగల్లు చుట్టుపక్కల మండలాలైన తాళ్లపూడి, కొవ్వూరు, నల్లజర్ల, గోపాలపురం ఇవన్నీ ఈ చుట్టుపక్కల గ్రామాలకు చెందిన రైతులందరూ కూడా పెద్ద ఎత్తున ఆ షుగర్ ఫ్యాక్టరీకి చెరుకు తరలిస్తుంటారు. అయితే చెరుకు తరలించిన వెంటనే డబ్బులు ఇవ్వాల్సిన యాజమాన్యం మాత్రం ఆ చెరుకుని యూజ్ చేసి దాన్ని అమ్ముకున్న తర్వాత కూడా వీరికి డబ్బులు ఇవ్వలేదు. దీంతో రైతులు పెద్ద ఎత్తున కొంచెం నిరసన తెలియజేశారని చెప్పుకోవచ్చు. ఇందులో భాగంగానే ఫ్యాక్టరీ సీజ్ చేశారు.
అలాగే శివసాగర్, ఎప్పటి నుంచి రైతులకు ఈ షుగర్ ఫ్యాక్టరీ యాజమాన్యం డబ్బులు ఇవ్వడం అనేది ఆపేసినట్లు తెలుస్తోంది?
సుమారుగా మనకు అందుతున్న సమాచారం ప్రకారం మూడు సంవత్సరాలుగా ఆ ఫ్యాక్టరీ యాజమాన్యం రైతులకి చెల్లింపులు నిలిపివేసింది. బకాయిల్ని ఎట్టి పరిస్థితుల్లో తీరుస్తామని అంటే రైతులకి మాయమాటలు చెప్తున్నారనే చెప్పుకోవచ్చు. యాజమాన్యం అంతా కూడా ఆ బెంగళూరులో ఉంటారని చెప్తున్నారు. అయితే బెంగళూరుకు సంబంధించి మధ్యవర్తులు కూడా కొంతమంది ఇందులో ఎంటర్ అయ్యి రైతులకి యాజమాన్యానికి మధ్య మధ్యవర్తులుగా వ్యవహరించారు కొంతమంది పెద్ద మనుషులు. ఎట్టి పరిస్థితుల్లో రైతులకి అప్పచెప్పాల్సిన రావాల్సిన సొమ్మును ముట్ట చెప్తామని కూడా వారు చెప్పినట్టుగా తెలిసింది. అయితే చర్చలు అనేవి ఈ సంవత్సరంతో కూడా జరిగినాయి. అయినా కూడా ఈ అందులో ఎవరికి ప్రతిఫలం కనిపించకపోవడంతోనే రైతులు కలెక్టర్ని కలవడం జరిగింది. కలెక్టర్ ఆదేశాలు అట్లాగే ఆర్డీఓ ఆదేశాల మేరకు ఈ రోజు ఎంఆర్ఓ గారు దాన్ని సీజ్ చేయడం జరిగింది ఫ్యాక్టరీని. అట్లాగే ఇరవై మూడు ఈ నెల ఇరవై మూడో తారీఖున వేలం వేస్తున్నారని చెప్పి కూడా ప్రకటించడం జరిగింది.
అయితే రైతు బకాయిలకు సంబంధించి షుగర్ ఫ్యాక్టరీ యాజమాన్యం ఏమంటుంది?
అయితే షుగర్ ఎంత జరుగుతున్నా కూడా ఆ ఫ్యాక్టరీ యాజమాన్యం మాత్రం ఆ అక్కడికి ఫ్యాక్టరీ వద్దకు చేరుకోలేదు. వారికి సమాచారం అందించామని చెప్తున్నారు తప్ప ఆ యాజమాన్యం కూడా వారి నుంచి స్పందన శూన్యమనే చెప్తున్నారు. రైతులతో కూడా ఈ రోజు ఏమి చర్చలు కూడా వారు జరిపినట్టుగా లేదు. అలాగే రెవెన్యూ అధికారులు కూడా ఎటువంటి సమాచారం యాజమాన్యం ఇవ్వలేదు. అయితే గతంలో రెండు సార్లు కూడా ఆ ఈ ఫ్యాక్టరీ యాజమాన్యం ఇలాగే చేయడం, ఆ ప్రభుత్వం అట్లాగే రెవెన్యూ అధికారులు వేలంపాటకి వెళ్ళి బయ్యర్లు ఎవరు రాకపోవడంతో వేలంపాట నిలిపివేసిన సందర్భాలు కూడా గతంలో రెండు సార్లు చోటు చేసుకున్నాయి. అందులో భాగంగానే ఈసారి కూడా యాజమాన్యం కొంచెం నిర్లిప్తతగా ఉండటం, అంటే అంత పెద్ద మొత్తంలో ఫ్యాక్టరీని వేలంపాటలో చేజిక్కించుకోవడానికి ఎవరు ముందుకు రాకపోవడం కూడా కొంత ఫ్యాక్టరీ యాజమాన్యం అంటే కఠిన వైఖరికి నిదర్శనంగా కనపడుతుంది. అట్లాగే వేలం జరుగుతుందా లేదా అనే దాని మీద కొంత ఉత్కంఠ కూడా నెలకొంది. ఇప్పటికే రెండు సార్లు వేలం వాయిదా పడింది. అట్లాగే రైతులు కూడా ఎలాగన్నా సరే ప్రభుత్వం అట్లాగే రెవెన్యూ అధికారులు తమ డబ్బులు ఇప్పిస్తారని, అప్పులు అయిపోయాం వడ్డీలకి తెచ్చామని చెప్తున్నారు. వారు కూడా ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వం ఈసారన్నా తమకి డబ్బులు ఇప్పిస్తారని ఆశతో రైతులు ఉన్నారు.
Right, thank you Sivasagar.
ఎలా బతకాలి ఒకసారి చెప్పండి మేడం. ఇప్పుడు రైతుల సమస్య ఏదైనా ఉంటే డబ్బులతో అండి, అది మాదేమో జీవితాలతో ముడిపడి ఉందండి మేడం.
అదే మీ- మీ గురించి నేను తాళం వేయను, నేను స్వాధీనం చేసుకోను.
ఓకే మేడం, మీ సైడ్ నుంచి మేనేజ్మెంట్ మీద మీరు ఏదైనా ఒత్తిడి తీసుకురండి మేడం.
రైతుల్ని ఏం చేద్దాం? మీరు రెండు నెలల జీతాలు, మూడు నెలల జీతాలే.
మేము
రైతులు ఎన్నాళ్ళు ఎన్నేళ్ళ నుంచి రైతులకి ఇవ్వాలి?
అవునండి అవునండి మేము ఒప్పుకుంటాం, దానికి ఏమంటలేదు మేడం.
ఆ, ఇప్పుడు అలా కాదండి, అందుకే మే- మేము చేసేది మేము చేస్తున్నాం.
మీరు మేనేజ్మెంట్ మీద ఏదైనా గట్టి చర్యలు లేకపోతే ఒత్తిడి తీసుకురండి మేడం.
అందుకే
ఇప్పుడు మీరు తాళం అయితే మేము రోడ్డు మీద పడిపోతాం మేడం.
ఇప్పుడు మీరు రోడ్డు మీద కాదు, రైతులే రోడ్డు మీద పడిపోయారండి.
ఒక్కరు కాదండి ఇది, ఒక ఐదు ఆరు వందల మంది వర్కర్లు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ కుటుంబాలతో సమస్య అండి ఇది.
రైతులే రోడ్డు మీద పడిపోయారు మూడేళ్ల నుంచి డబ్బులు ఇవ్వక.
మీరు కూడా ఆలోచించండి మేడం.
జల్లికట్టుపై నిషేధాన్ని ఎత్తివేయాలని.